హరిహర వీరమల్లు ఇది పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇది చారిత్రక నేపథ్యంలో రూపొందిన పీరియాడిక్ యాక్షన్ చిత్రం. దీని కథ పదిహేడో శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం కాలంలో జరుగుతుంది. సినిమా కథ మరియు నేపథ్యం. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ వీరమల్లు అనే పాత్రలో నటిస్తున్నారు. ఈ పాత్రను ధర్మం కోసం నిలబడే ఒక విలుకాడుగా, మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరుడిగా చూపించారు. సినిమా ప్రధానంగా కోహినూర్ వజ్రం చుట్టూ తిరుగుతుందని తెలుస్తోంది. కృష్ణానదీ తీరంలో లభించిన ఈ వజ్రం ముహమ్మద్ కులీ కుతుబ్ షాల నుండి మొఘలుల వద్దకు ఎలా చేరింది అనే విషయాన్ని అంతర్లీనంగా స్పృశిస్తారు. వీరమల్లు ఈ వజ్రాన్ని సాధించాడా లేదా అనేది కథలో కీలకం. ఈ సినిమాలో ఔరంగజేబుపై వీరమల్లు చేసిన యుద్ధం, హిందువుగా బతకాలంటే పన్ను కట్టాలన్న నిబంధనలకు వ్యతిరేకంగా పోరాటం వంటి అంశాలు ఉంటాయని సమాచారం. ఈ చిత్రాన్ని దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ప్రారంభించినప్పటికీ, కొన్ని కారణాల వల్ల జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. ఎం ఎం కీరవాణి సంగీతం అందించారు. వివాదాలు మరియు పండుగ సాయన్నతో సంబంధం. హరిహర వీరమల్లు సినిమా గురించి కొన్ని వివాదాలు నడుస్తున్నాయి. తెలంగాణలోని బీసీ సంఘాలు ఈ సినిమా చరిత్రను వక్రీకరిస్తోందని ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా, ఈ సినిమా తెలంగాణ పోరాట వీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను ప్రేరణగా తీసుకుని రూపొందించబడింది, కానీ దానిని వక్రీకరించి కల్పిత పాత్ర అయిన హరిహర వీరమల్లు పేరుతో తీశారని వారి వాదన. పండుగ సాయన్న ఎవరు? పండుగ సాయన్న పద్దెనిమిది వందల అరవై నుండి పంతొమ్మిది వందలు మధ్య కాలానికి చెందిన తెలంగాణ పోరాట యోధుడు. ఆయనను తెలుగు రాబిన్హుడ్ అని పిలుస్తారు. ధనవంతులు, దొరలు, అవినీతిపరులైన అధికారులను దోచుకుని, ఆ డబ్బును పేదల ప్రజలకు పంచిపెట్టేవాడు. నిరంకుశ నిజాం పాలనను, అధికారులను ప్రశ్నించి, తన సొంత పాలనా వ్యవస్థను స్థాపించడానికి ప్రయత్నించాడు. అతని అసాధారణ బలం, ప్రజల పట్ల అతనికున్న నిబద్ధత ప్రసిద్ధి చెందాయి. దురదృష్టవశాత్తు, భూస్వాములు నిజాం ప్రభుత్వంతో కుమ్మక్కై అతనిని హత్య చేయించారు. వివాదం ఎందుకు? హరిహర వీరమల్లు ట్రైలర్లో వీరమల్లు పాత్ర సంపన్నులను దోచుకుని పేదలకు సహాయం చేసే లక్షణాలను కలిగి ఉండటం, నిజాం నవాబుల పరిపాలనను ప్రస్తావించడం వంటివి పండుగ సాయన్న జీవితంలోని కొన్ని అంశాలతో పోలికలను కలిగి ఉన్నాయి. అయితే, సినిమా యూనిట్ ఇది కల్పిత పాత్ర అని, ఔరంగజేబు కాలానికి, కోహినూర్ వజ్రానికి సంబంధించిన కథ అని చెబుతోంది. కానీ, పండుగ సాయన్న జీవిత చరిత్రను ఊహాజనిత కథగా మార్చడం, వాస్తవాలను తారుమారు చేయడంపై బీసీ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి.
చరిత్రకు సంబంధం లేని కల్పిత కథగా దీన్ని చూపించడాన్ని వారు నిరసిస్తున్నారు. మొత్తం మీద హరిహర వీరమల్లు అనేది పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఒక చారిత్రక కల్పిత చిత్రం. దీని కథ కోహినూర్ వజ్రం, మొఘల్ సామ్రాజ్యం నేపథ్యం చుట్టూ తిరుగుతుంది. అయితే ఈ సినిమా తెలంగాణ పోరాట యోధుడు పండుగ సాయన్న జీవితాన్ని వక్రీకరించిందని కొన్ని వర్గాల నుండి విమర్శలు ఎదుర్కొంటోంది.